హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు బాగుంటే మేము బాగుంటాము. ఈవేళ మంచి వీడియో మిస్ అవ్వకండి. మాలతి ఆంటీ ఎప్పుడైనా ఏ వంట అయినా చేసిందనుకో అద్భుతం అద్భుతం లాగా ఉంటుంది. మీరు మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి. లైక్ మాత్రం ఇచ్చేసి చూడండి, మర్చిపోకండి బంగారాలు. అలాగా ఏం లేదు, మనకి మిరప చెట్టు ఒకటి ఉంది, వచ్చింది. మిరప చెట్టు వచ్చింది, మీకు చూపించలేదు అప్పుడు. కింద సంవత్సరం చూపించాను, ఈ సంవత్సరం మళ్ళీ ఒకటి వచ్చింది, నేను వేయలేదు, అదే ఒక్కటే వచ్చింది. చక్కగా మిరపళ్ళు చూడండి ఎంత బాగుంది సరే కదా. మిరపళ్ళు వచ్చాయి. అది చూస్తున్నాను, అందంగా ఉన్నాయి కదా అని చూస్తున్నాను నేను. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా మనం? ఏంటంటే వేగం వేగం చేసి ఇలా టైం అయిపోతుంది. ఈవేళ ఈవేళ ఏంటంటే యాప్లకి నేను ఇది బాక్స్ లేదు ఈవేళ. ఎందుకు లేదంటే సెలవు ఇచ్చారు ఈవేళ, బాక్స్ లేదు కాబట్టి. ఇప్పుడు నేను ధీమాగా తొమ్మిది గంటలకు వంట చేస్తున్నాను. ఎంతకి? నైన్కి నైన్కి వంట చేస్తున్నాను. టిఫిన్ అయిపోయింది, టీ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఇంక టిఫిన్ టీ చూపిను మీకు. వంటలు మాత్రం అద్భుతం, రెండు వంటలు కూడా చూడండి, సింపుల్గా చూడండి, చాలా బాగుంటాయి. రండి వెళ్ళిపోదాం, వెళ్ళిపోదామా రండి. పాలు దించేద్దాం, పాలు దించి దించేద్దాం. ఓకే రండి, అలాగే తీసుకో. ఇలా రండి దగ్గరికి చూపిస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇదిగోండి స్టవ్ వెలిగించుకున్నానండి. ఏం పెట్టుకున్నాను చూడండి, ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, నెక్స్ట్ ఏంటంటే మెంతులు, ఎల్లుల్లిపాయలు చూడండి వేసుకున్నాను. ఇటువైపు రండి, కరివేపాకు ఇక్కడ పెట్టాను చూడండి. కరివేపాకు అండి, మా చెట్లో కరివేపాకేనండి ఇది. తాజాగా నిన్న మా వారు తీసుకున్నారు, పైకెక్కి మా వారు తీశారు, నిచ్చెన వేసుకొని ఎక్కారండి. పై డాబాకి మెట్టులు లేవండి, లేకపోతే మీకు మొక్కలు కరివేపాకు నేను కింద వేసిన మొక్కలల్లో నేను వేసినవి, పైన ఆయన నాటారు. పైకి నేను వెళ్ళలేను, కిందవైతే నేను తీయగలను. ఇదిగోండి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇది నిండా వచ్చిందండి అర కేజీ క్యారెట్. రాత్రేమి అన్నీ కడుక్కొని చక్కగాను రాత్రి మొత్తం కోరేసానండి. చక్కని కోరుకున్నాను, దేంతో కోరుకున్నానండి కూడా మీకు చూపిస్తానండి.
ఇదిగోండి, దీంతో కోరుకున్నానండి. ఇది తీసుకున్నానండి. బంగాళదుంపలకైనా, క్యారెట్కైనా, ఉల్లిపాయలకైనా, ఏనికైనా బాగుంటుందండి ఇది. ఇది తీసుకున్నాను. ఎక్కువ రేటే స్టీల్ది, కానీ పెద్దది తీసుకున్నాను నేను. ఇగో స్టీల్ కూడా తీసాను. అంటే ఇది తెచ్చుకొని నాలుగు నెలలు అవుతుందిరండి. దీన్ని అప్పటి నుంచి నేను ఉపయోగించలేదు. మొన్న శశి బంగారము, సాయి బంగారము ఇలా చెక్కుతుంది. ఆహా, దీనికోసమా అని కొనియడమైతే కొనేస్తాను నేను. ఇదివరకు మిర్చీలు వేసేదాను, లేకపోతే చిన్న ముక్కలు కట్ చేసేసేదాన్ని. ఇదిగోండి, ఇది ఇప్పుడు శశి బంగారం వాళ్ళు చూసి ఇప్పుడు అందులో కోరుతున్నాను. ఇది చక్కగా కూర వచ్చింది చూడండి. ఈ క్యారెట్ కానీ దీన్ని నిండండి. దీన్ని నిండా అయితే ఇందులో కొంచెం బాక్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఈ క్యారెట్ చూసి యాపిల్ ఏమి స్వీట్ కావాలంటుంది. ఇది సాయంకాలం స్వీట్ చేస్తానండి. ఇవి బాక్స్లు వేసి ఉంచేస్తున్నాను ఫ్రిడ్జ్లో. సాయంకాలం స్వీట్ తయారు చేస్తాను. ఇప్పుడు మాత్రం క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. ఇంకొక ఐటమ్స్ కూడా మీకు చూపిస్తాను పక్కన. ఇదిగోండి చూడండి, ఇలాంటప్పుడు మనము ఈ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర తర్వాత వేసుకుందాము. చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొత్తిమీరను, కొబ్బరి తురుము, జీలకర్ర పొడి, ఇందులో జీలకర్ర వేసాను, అయినా ఇలాగ వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి వేసుకున్నాను, రండి చూపిస్తాను. చూసారా, ఇది బాగా డ్రై అయిపోవాలండి ఇందులోన. అప్పుడు మనం సాల్టు, కొత్తిమీర, కొబ్బరి తురుము అంతా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మాలతి ఆంటీ అన్నది అని కాకుండా ఒక రెండు క్యారెట్లు ఎక్కువ కాకుండా ఒక రెండు మీరు చెయ్యండి. అప్పుడు బాగుంటే అప్పుడు అలాగే చేసుకోండి. మాలతి ఆంటీ చెప్పిందంటే అది కరెక్ట్ అవుతుంది. లేకపోతే నేను వండను కదా, మేము తినాలి కదా, ఇది పడింది కదా. పోనీ వీడియో కోసం అనుకోండి, మేము వీడియో కోసం అయితే ఇంత ఖర్చు పెట్టుకొని పడింది కదా, తింటాం కదా, అది అర్థం చేసుకోండి. కొంచెంసేపు ఇది మూత పెట్టకూడదండి, డ్రై అయిపోవాలి. మూత పెట్టకుండా మనము ఇది ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి కొబ్బరి పొడి, కొబ్బరి పొడి మనము ఇదిగోండి డ్రై అయిపోయింది. ఎక్కువ డ్రై అయిపోయినా మళ్ళీ బాగోదు. మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి. నాకు తక్కువ కాబట్టి నేను ఒక నాలుగు స్పూన్లు వేస్తున్నాను. ఇదిగోండి నాలుగు స్పూన్లు వేసుకున్నాను. ఇలా కలిపేసుకోవడం అంతాను. చూసారా, ఇదిగో అయిపోయింది. చూసారా, అయిపోయింది. ఇప్పుడు దీని మీద మనం ఏంటంటే కలుపుకున్నాం కదా, ఇదిగోండి మసాలా కారం, సాల్టు, పసుపు. ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కనిపిస్తున్నాయి కదా, కాబట్టి కొంచెం నేను కారం తగ్గిస్తున్నాను. యాపిల్ కోసమే, యాపిల్ ఎక్కువ కారం తింది కదా అందుకోసమని. ఇలా మొత్తం కలిపేసుకొని చూపిస్తాను. ఇదిగో రండి, చూసారా ఏగిపోయింది. ఇలాంటప్పుడు నేను ఇంకొకటి చూపిస్తాను పక్కన అన్నాను కదా, ఇంకొకటి ఏంటి అనేది చూపిస్తాను రండి. ఇదిగోండి చూసారా, కొబ్బరి పెరుగు పచ్చడి చేశాను. అంటే కొబ్బరికాయతో పెరుగేసి చేసుకున్నాను. చాలా బాగుంటుందండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా ఇంగవ పోపు పెట్టుకున్నాను. కొబ్బరి ముక్కలు. నెక్స్ట్ ఏంటంటే కొద్దిగా ఏపిన పప్పు ఉంటుంది కదండి, పుట్నాల పప్పు కొద్దిగా వేయండి, ఎక్కువ వేయకండి. పెరుగు వేసుకోండి, చాలా బాగుంటుందండి. రైస్తోనైనా, దోశలైనా, చట్నీ అయినా ఏదైనా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. ఈరోజు మా కర్రీలు రెండు రెండంటే ఫ్రై, క్యారెట్ ఫ్రై, కొబ్బరి పెరుగు పచ్చడి. ఓకేనండి. కొత్తిమీర ఇలాగా వేసేసుకోవడమే. చూడండి, చిన్న మంట పెట్టున్నాను, ఆపలేదు పొయ్య. ఇదిగోండి చిన్న మంట సిమ్మిలో పెట్టుకున్నాను. పచ్చడి అయితే నోరు ఊరిపోతుందండి. ఇదిగోండి చూసారు కదా. ఇదిగో ఫ్రెండ్, నేను ఇలాంటివి వారానికి రెండు మూడు సార్లు తీసుకొస్తాను, కానీ నేను తీయట్లేదు వీడియో. ఎందుకంటే వంటలు తీసేటప్పటికే ఇదైపోతున్నాము, ఒక్క పెట్టేస్తుంది. ఇంక ఇవన్నీ చూపించడం ఏంటని. ఇవి తెచ్చి నాలుగైదు రోజులైంది. ఈ నాలుగు రోజులు బోల్డ్ బిస్కెట్ ప్యాకెట్లు యాపిల్ తినేసింది, మా వారికి ఇచ్చాను. ఎందుకంటే వాళ్ళు తింటుంటారు అప్పుడప్పుడు. అలాగా ఇందులో సామాన విపరీతంగా ఉంది ఫ్రెండ్. విపరీత డబ్బాలు కూడా ఎక్కడే మాకు సూపర్ మార్కెట్లో డబ్బాలు కనబడ్డాయి. ఈ డబ్బాలు ఏంటంటే జీలకర్ర ధనియాల పొడి చేసుకుని ఉంది, అలాగే మిక్సీలు అలాగే ఉంది. ఒక డబ్బాలు వేసుకుందాం, ఒక డబ్బాలు ఏంకైనా ఎందుకైనా పనికి వస్తుంది కదా అని రెండు డబ్బాలు కూడా తీసేసుకున్నాను. ఈ సామాన్లలో చూపించాలంటే బోల్డ్ బిస్కెట్ ప్యాకెట్లు. ఇదిగోండి చూ చూస్తున్నారా? అయ్య బాబు, అన్ని బిస్కెట్ ప్యాకెట్లే, రకరకాల బిస్కెట్ ప్యాకెట్లు, చెప్పలేం. ఇదిగోండి ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇలాంటివి నాలుగు ఎన్నో. ఇవన్నీ తీయాలంటే ఎంత బాగా ఏరుశనగ పలుకులు ప్యాకెట్లు, ఏరుశనగ పలుకులు ఇంకా ఒకటి కాదు. ఇది ఏపిని ఏపిన శనగపప్పు, చట్నీ పప్పు, ఇంకా అవన్నీ ఉన్నవన్నీ బిస్కెట్లే. ఇంకేదో ఉంది, ఉండండి చూపిస్తాను. పెసరపప్పు. పెసరపప్పుతో ఎప్పుడైనా సరే చేగోడాలో లేకపోతే ఏదైనా దేవుడు మొదటి పెసరపప్పు వడపప్పు పెట్టుకుంటాం మేము అప్పుడప్పుడు. దానికని పెసరపప్పు తీసుకున్నాను. మేము వంట చేయం పెసరపప్పు. పెసరపప్పు పులుసు బాగుంటుంది, కానీ నాకు కుక్క చేయట్లేదు. పెసరపప్పు పుల్ల పుల్లపప్పు చేస్తే బాగుంటుంది పెసరపప్పుతో. ఇది ఈ సామాన్లు అన్నీ ఇప్పుడు ఇది ఇవి రెండు వేల రూపాయల సామాను. ఇందులో మూడు మూడు నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది తింటూనే ఉన్నా తీసుకొని. జీడిపప్పు ప్యాకెట్ ఫ్రిడ్జ్లో పడేసాను పాడైపోద్దని చెప్తున్నాను. ఇవన్నీ లెంత్ అయిపోద్ది, ఓపిక కూడా చూసారు కదా మన వంట ఎలాగుంది, బాగుంటుంది కదా. క్యారెట్ ఫ్రై చాలా బాగుంటుంది. చాలా నిజంగా క్యారెట్ చాలామంది తినరు, కానీ మీరు చేసే విధానము బాగుంటే క్యారెట్ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పచ్చడి చూసారా సూపర్గా ఉంటుంది. అంటే ప్రతిదీ చూపించాలంటే చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే కానీ ఒక కూరతో మా ఇంట్లో అడ్జస్ట్ అవ్వదు, ఏదో దాని మీద ఇంకోటి ఏదో ఉంటుంది. కానీ వీడియో తీయాలి చెయ్యాలి తెల్లవారంటే చాలా కష్టమైపోతుంది. అందుకే మీకు నేను చూపించలేకపోతున్నాను. సరే, చూసేవాళ్ళు అందరూ కూడా బాగుండాలి. నా వీడియో చూసి నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ నా దీవెనలు మీకు ఉంటాయి ఫ్రెండ్స్. నిజంగా నా దీవెనలు మీకు ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి మనకు మంచి వీడియోతో వస్తాను. అందరికీ బాయ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుంటే కదా మేము బాగుంటాము.